శివస్వామి పొట్టేల బండ వేదికకు రావాలా? నా ఒళ్ళ మీద చేతులు పెట్టకాకండి, ఉంచకాకండి, కూర్చోండి. కూర్చో బాబు, కింద సాగర్ కూర్చో.
డ్రాలో
వంశీ వంశీ అడగరు.
రెండు మూడు కలుపుతారు, సరిసగం ఇస్తారు. రెండు మూడు కలిపేది సరిసగం ఇస్తారు. 25 20 కలుపుతారా, 45 అవుతుంది. సరి రెండు 22,500 ఇస్తారు అట్లా. అదే చెప్పేది కాదు, అయిపోతే చెప్పేది.
అలా సన్మానంలో పాల్గొనాలా? ఒక నిమిషం. జత సన్మానంలో పాల్గొనడానికి రావాలా? నా జత యజమాని శాలువా తీసుకున్నా.
రోలపాడు శివ,
జత యజమానిని సన్మానించవలసిందిగా
రోలపాడు శివ, రోలపాడు శివ.
ఏతనండి ఎవరు? ఫోటోగ్రాఫర్ పార్థు, ఫోటోగ్రాఫర్ పార్థు వారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ బాగుంది.
నువ్వే
అనా
ఫోటోగ్రాఫర్ పాడుతూ వారి చేతుల మీదుగా. అయ్యో సిగ్గుపడతావే నువ్వు. రామన్న గౌడ్ గారు, కానీ రామన్న గౌడ్ గారి చేతుల మీదుగా మమ్మల్ని ఎవరు లేకోకుండా నువ్వే ఆపద్ బాంధవుడు.
ఇప్పుడైతే పేరు
రామన్న గౌడ్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది జత యజమానికి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
దగ్గర ప్రాంతం పేరు పిలిస్తే దగ్గర రావాలా. రోలపాడు శివస్వామి, రోలపాడు శివ
వారు 19వ నెంబర్గా శ్రీ రత్నగిరి స్వామివారి ఆశీస్సులతో రవి గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత డ్రాలో 19వ నెంబర్గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా మొదటి రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు మిత్రమా.
బాగున్నాయి స్పీడ్ ఇవి కూడా బాగానే ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో 4 సెకండ్ల ముందున్నారు మిత్రమా.
అవు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 6 సెకండ్లు ముందున్నారు. శ్రీ లద్దగిరి స్వామివారి ఆశీస్సులతో రవి గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో చెప్పమంటారా?
బాలా.
చెప్పాలా? మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 8 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. 8 సెకండ్లు.
పేర్లు పిలుస్తాం, అయిన తర్వాత ఇక్కడ రండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి రాశారు చూడట. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత 11 సెకండ్ల ముందున్నారు.
పేర్లు పిలుస్తాం, ఒక ఒక్కరి వచ్చి పెట్టుకోండి.
మహేష్, మహేష్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత ఆరవ రౌండ్ 8 సెకండ్ల ముందున్నాయి.
ఇలా 11 సెకండ్లు ఉన్నాయి.
తొక్కు తొక్కు. ఎక్స్ట్రా 90 రకాల గేరు టప్ప గేరాల ఎక్స్ట్రా 90 దొక్కుతారు మరి 30,000 రూపాయలు.
రాన్నా మాది 54వ కాడి ఎందులో ఇంటికన్నా పోతాం మేము.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నాను, 12 సెకండ్లు మొదటి స్థానానికి ముందున్నాయి. కట్ట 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 కట్ట. మొదటి బహుమతిగా 30,000 రూపాయలు మరి డాక్టర్ దారా సుధీర్ రెడ్డి గారు కట్ట, సుధీర్ గారు కట్ట కట్ట కట్ట.
టీవీ పోతున్నానికి పిలుస్తున్నాము, దగ్గరలో ఉండండి. తిమ్మాపురం హనుమరు ఉమర్, తిమ్మాపురం ఉమర్ రాయ్.
3.5 4 అవుతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని మీ జత ఈ రౌండ్ లో కాస్త మళ్ళీ తగ్గింది.
అంతేనా?
మరి మళ్ళీ తగ్గింది మిత్రమా, తగ్గింది. పెంచాలా? ఓసారి మీరు వీధులు కేకలేస్తే మరి ఆగకూడదా? తొక్కుతారు తొమ్మిది రావాలా జనాల్లో స్పందన. ఏమయ్యా చక్కగా పాయసం తిన్నారు, కలవలసి తిన్నారు, వంకాయ కూరకు దాదాపుగా మన నందికొట్కూరులో 100 రూపాయలు పెట్టే కూడా ఇటువంటి భోజనం దొరకదు. ఏమయ్యా ఒకసారి మళ్ళా పాయసం అండా అయిపోయింది.
చెరుకుమర్ల హరీష్ శంకర్ ఒకటే ఉండండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము మీకు 1 2 3 మినిట్ కేలియే. మీ జత మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా మీ జత 4 సెకండ్ల ముందున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందున్నారు మిత్రమే. ఆ తదుపరి డ్రాలో శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎం బ్రిజేష్ గారు, జలమంచి, రాయచూర్ తాలూకా ఫ్రమ్ కర్ణాటక రాష్ట్రం వారు బయలుదేరి రావాలా? ఒడో ఒడో ఒడో. ఆహా,
రావాలా 25 జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. 21 జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
సమయం 2 నిమిషాల సమయం.
2 నిమిషాలంటే ఇడికి 10 కంప్లీట్. 2 బట్టలు బంగారు లెక్క నిమిషాలు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి 11 సెకండ్ల ముందున్నారు మిత్రమా.
కేక కేక.
మీ జత
అది ఇప్పేది ఏమురా నీ మంచి ఏమన్నా తీసుకుంటాము.
సమయము మీకు
ఆఖరి ఒక్క నిమిషం,
ఆఖరి ఒకే ఒక నిమిషం.
ఒకే బాగా వేసుకోవచ్చు,
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండో స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి 14 సెకండ్ల ముందున్నారు.
సమానం
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా 30 సెకండ్లు ఈ యొక్క కార్యక్రమానికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసినటువంటి ఆ యొక్క పాత్రికేయులు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
కట్టేది కట్టే.
15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు పూర్తయినది.
ఆ కర్ర ఇడనే అది ఎవరు తీసుకుపోయారా?
కర్ర నువ్వు యాడి పోయినావు స్వామి? ఇటలీకి పోయినావా, స్విట్జర్లాండ్ పోయినావా?
డాక్టర్ డాక్టర్ రావాలన్నా.
బాబు కర్ర, ఏ బాబు కర్ర కర్ర అన్నా తీసుకో.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా బరక సంజీవరాయ స్వామి ఈ యొక్క 15వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు కూడా ఎవరైనా బాకీ ఉంటే వాళ్ళందరినీ కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా లోపలికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు టేపు
అన్నా నమస్తే.
బాబు టేపు, బాబు టేపు కర్ర ఎక్కడ ఉన్నాయా?
అన్నా టేపునా?
నంది వేసవిన
టేపు కర్ర ఏ పెద్దయినా
బాబు ఏ సమన రమణ, ఏ రమణ గౌడు
రావాలన్నా? 25 జత వారు
ఏ అట చేస్తున్నావు నువ్వు?
రావాలి. ఆ తదుపరి జత 21 జత మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
శారద వీరయ్య గారు కరివేన వాస్తవ్యులు పొట్టేళ్ళ అన్నదాన వీడంతా ఆడంతా ఈ యొక్క బండలాగుడు పోటీలకి 5,000 రూపాయలు అందజేస్తున్నారు. పట్ట కరెంటు లక్షల మీద అందజేస్తున్న గడిగా చప్పట్లు కూడా కలవాలి, చప్పట్లు గడిగా క్లాస్ కొడాలా చప్పట్లు. పొట్టేళ్ల పందాన్ని కూడా అక్కడ కోట్లు ఇస్తారా? Right, okay, thank you. Baraka Sanjeevaraya Swamy కరుణా కటాక్షాలు ఎలువేలుగా ఉండి వచ్చే సంవత్సరం కూడా మీ సహాయ సహకారాలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైట్ రైట్
అన్నా 20 జత వారు వస్తున్నారా లేదా?
2027వ సంవత్సరానికి గాను కరివేన వాస్తవ్యులైనటువంటి ప్రజలు వచ్చే సంవత్సరానికి కూడా బరక సంజీవరాయ స్వామి సన్నిధిలో ఎద్దుల పందానికి 5,000 రూపాయలు, పొట్టేళ్ల పందానికి 5,000 రూపాయలు గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గనవాన్ని చప్పట్లు. ఆ యొక్క బరక సంజీవరాయ స్వామి కరుణా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంచెలంచెలుగా ఎదిగిపోవాలా. Thank you. వచ్చే సంవత్సరం మళ్ళీ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలా. పొట్టేల పందెం స్టార్ట్ అయిందా?
అన్నా 20 జత వారు వస్తున్నారా లేదన్నా?
గౌరవ సర్పంచ్ వెంకటరామరెడ్డి అన్న గారు ఎక్కడైనా కోర్టులోకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ సర్పంచ్ వెంకటరామరెడ్డి గారు
నా కమిటీ వారు ఒక నిమిషం సమయం ఇస్తున్నారు. మీరు రాని ఎడల తదుపరి జత వారికి అవకాశం ఉంటుంది, గమనించుకోవాలి.
దగ్గరండి. చైర్మన్ దగ్గర ఉంటే పని అవుతుంది. ఒక చైర్మన్ దగ్గర ఉండాలి ఖచ్చితంగా. మీరిద్దరు ఒకసారి ఉంటే కాదు మన యాంకర్లు.
మారాసిపోయినా ఒక జతకే మారపడతారనా?
ఏంది
దా నేను రెండు నీళ్ళు తాగొచ్చా
స్కోర్ యాదనేది కూడా తెలియకుండా
నువ్వు జత స్కోర్ చెప్పు నాకు.
చూడు, జత వచ్చింది
నాకు ఇక్కడ కట్ చేసి కాదు, స్కోర్ చెప్పు ఒకటి.
3515 చెప్పు. 3500, 3900 ఫస్ట్,
బాబు రావాలమ్మా, ఎందుకు ఆలస్యం రావాలా?
600 రెండు.
బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. ఇంకా 10 జతలు ఉన్నాయి, త్వర త్వరగా కానీ వాళ్ళ.
నీళ్ళు తాగి రావాలంటే పోయినా లేచి నువ్వు రోజు డిస్టర్బ్ చేయకుండా మేము పని మీద.